Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక వాక్యం చదువుకుందాము ప్రియ దైవజనంగా. యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. 6వ వచనం, యేసు నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఇక్కడ మనం గమనిస్తే పరిశుద్ధ లేఖనాల్లో Yesukreesthu ప్రభువారు ఇస్తున్న సాక్ష్యం, నేనే మార్గమును, జీవమును, సత్యమును, నా ద్వారా తప్ప పరలోకానికి తండ్రి యొద్దకు ఎవరు రారు. తండ్రి యొద్ద కంటే పరలోకంలో నివసిస్తున్నటువంటి ఏకైక తండ్రి, సమీపించరాని తేజస్సులో వసిస్తున్నటువంటి తండ్రి. కాబట్టి ఇటువంటి దేవుణ్ణి మరి ద్వేషించటానికి వీలు లేదు. Yesukreesthu ప్రభువారు అందరికీ దేవుడు. జపాన్ వారికి, జర్మనీ వారికి, ఫ్రాన్స్ దేశస్తులకు, ఆంగ్లం తెగల వారికి, అలాగే యావత్ భారతీయులకు, ఆర్యులకు, ద్రావిడులకు, సకల మానవ జాతికి ఆయన దేవుడు, వేదవేద్యుడు అయినటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి ఆధారము లేని యొక్క కులాన్ని పెట్టుకొని ద్వేషిస్తున్నారు. ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ప్రకటన గ్రంథము 22:12లో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. అనవసరంగా అడ్రస్ లేని కులాలను, అడ్రస్ లేని ఆధారాలను, మతాలను పెట్టుకొని వేదవేద్యుడైనటువంటి విశ్వచక్రవర్తి అయిన విశ్వ విమోచకుడైన Yesukreesthuను మీరు ద్వేషిస్తున్నారు. లెక్క అప్పచెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది ప్రతి ఒక్కరూ. అర్థం చేసుకోండి, లెక్క అప్పచెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. నువ్వు చేస్తున్న ప్రతి పనికి నీకు జీతం ఉన్నది. ఆ జీతం సిద్ధపరిచేవాడు విశ్వ సృష్టికర్త, ఆయనే విశ్వ విమోచకుడు, ఆయనే పునరుత్థానుడైన Yesukreesthu. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోండి, అర్థం చేసుకోండి, మార్పు చెందండి. ఇప్పుడైనా పర్వాలేదు, మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో ఆయన సిద్ధపరిచినటువంటి స్థలానికి హక్కుదారులు అవుతారు, వారసులు అవుతారు. ఈ మాట మర్చిపోవద్దు, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు.